పూర్వం ఎప్పుడన్నా కనుక మొబైల్ నెంబరు ప్రత్యేకంగా గ్రామీణ ప్రాంతాల్లో కనుక ఇవ్వలేకపోతే అంగన్వాడీ వర్కర్ తన మొబైల్ నెంబర్తో ఇవన్నీ చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే లబ్ధిదారే డైరెక్ట్గా తన మొబైల్ నెంబర్ని వాడి లాగిన్ పొందాలి కాబట్టి ఒకవేళ మొబైల్ నెంబర్ మీది ఇప్పుడు ఇచ్చి దాన్ని అప్డేట్ చేసుకోవచ్చు. అట్లాగే ఎవరిదన్నా ఆధార్ నెంబర్ తప్పున్నా లేకపోతే పేరు తప్పున్నా దాన్ని మార్చుకోవటానికి అవకాశం ఉంటుంది. దాంట్లో లాగిన్ ద్వారా కరెక్ట్ సమాచారాన్ని పొందడానికి కూడా అవకాశం ఉందండి. ముఖ్యంగా చాలామంది అంతకుముందు ఇచ్చిన నెంబర్ని ఇప్పుడు అవి పాటించకపోవటం వల్ల అది రీఅలాట్ అవ్వడమో మాడిఫై అయిపోవడమో ఉంది. అప్పుడు నెంబర్ ఇచ్చారు, దాన్ని దాన్ని నమోదు చేశాము, ఇప్పుడు అది లేదు వాళ్ళ దగ్గర. సో దాన్ని అప్డేట్ చేయడానికి ఆ తల్లిది కానీ లేకపోతే తండ్రిది కానీ లేకపోతే ఒక తాత కానీ ఎవరిదన్నా ఒక నెంబర్ దానికి కుటుంబంలోది అప్డేట్ చేసుకోవడానికి అవకాశం ఇప్పుడు ఇచ్చున్నారు కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి.